ఎంత ఎదిగినా ఒదుగుండాలని అంటూ ఉంటారు పెద్దలు. కరెక్ట్గా ఈ సామెత హౌస్లో ఉన్న నిఖిల్కి సరిపోతుంది. అంతేకాదు సంస్కారం అంటే ఇదే కదరా అని కూడా అనొచ్చు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో టాస్క్ అనేది జరుగుతుంది. ఈ task colour colour what colour do you me అనే టాస్క్లో భాగంగా హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా కిందన కూర్చున్నారు. అయితే కొంచెం యష్మి షార్ట్ డ్రెస్ వేసుకుంది. అయితే యష్మి షార్ట్ డ్రెస్ వేసుకుంది కాబట్టి అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటాది అనని ఆమెకు అనిపించకలేకపోయినా సరే తన చీఫ్గా ఉన్న నిఖిల్కి అనిపించిందో ఏమో, వెంటనే నిఖిల్ జాకెట్ వేసుకున్నది అది తీసి యష్మి కిందను కూర్చుంటే ఆమె కాళ్ళు కనిపించకుండా ఇది కప్పాడు. దీంతో యష్మి, నిఖిల్ నిజంగా నువ్వు సూపర్ అంటే ఈ రోజు నువ్వు ఇది చేసిన పనికి నేను నీకు దాసోహం అయిపోయానంటే అదేమీ లేదురా, ఆడపిల్ల కదా అని అంతే, అంతకు మించి నీకేమన్నా ఇబ్బందిగా ఉంటే I'm sorry అంటే ఇబ్బందా, నా గురించి నువ్వు ఇంత కేరింగ్గా చూసావు చూడు, అందుకే కదా హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ రోజు రోజుకి నీకు దగ్గర అవుతున్నారు, ఏదైనా సరే నీ సంస్కారానికి నేను ఫిదా అంటూ సెల్యూట్ చేసింది యష్మి. నిజంగా సూపర్ కదా. అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా టాస్క్లో మునిగిపోయారు. కానీ ఒక ఆడపిల్లకి ఎలా ఉండాలి, అమ్మాయి ఇబ్బంది పడకూడదని చెప్పి తనకున్న జర్కిన్ తీసి తన కాళ్ళుని కప్పాడు చూడండి. నిజంగా ఇంతకన్నా ఇంకేం కావాలి విన్నర్ అయ్యా ఆ పర్సన్కి. మరి మొత్తంగా నిఖిల్ సంస్కారానికి మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి మన ఛానల్.